నంద్యాల పట్టణంలో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు రోజుల నుండి చాలామంది వాంతులు, విరేచనాలు, విష జ్వరాలతో ఆసుపత్రిలో పాలవుతున్నారు. దీనిపై మా వార్డు ఇన్ఛార్జీలు ఉన్న SDPI పార్టీ ఇన్ఛార్జీలను మేము ఒక నివేదిక ఇవ్వాలని, దేని ద్వారా ఈ విరేచనాలు, వాంతులు, వ్యాధులతో వ్యాధుల పాలవుతున్నారు ప్రజలని అడగగా, దాదాపుగా ఒక పదహైదు రోజుల నుండి గ్రౌండ్ లెవెల్లో పోయి మా వార్డు ఇన్ఛార్జీలు మూడవ వార్డు, ఐదవ వార్డు, అదేవిధంగా రెండో వార్డు, ఆరో వార్డు, దాదాపుగా ఓల్డ్ సిటీలోని దాదాపు అన్ని వార్డులలో చాలామంది ప్రజలు రోగాల పాలవుతున్నారు. ఆ రోగాల పాలయ్యి హాస్పిటల్లో చేరితే హాస్పిటల్లో చాలామందికి ఈ కిడ్నీల సమస్య చూపిస్తుంది. దీని ద్వారా ప్రజలు కిడ్నీ సమస్య చూపిస్తుంది కదా అనే అపోహలో నీటి ద్వారానే మనకి రోగాలు వస్తున్నాయనే ఒక అపోహలో ఉన్నారు. కానీ వీటిపై సమగ్ర విచారణ చేయాలని సోషల్ మీడియా ద్వారా మా కార్యకర్తలు తెలియజేసినా కానీ అధికారులు మరియు ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదు. అదేవిధంగా ఐదో వార్డులోని ప్రజాప్రతినిధి కూడా మా వార్డు ఇన్ఛార్జ్ ఫోన్ కాల్ కూడా చేయడం జరిగింది. ఒక నాలుగైదు రోజుల క్రిందట వారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, రిటర్న్ కాల్ కూడా చేయలేదు. అదేవిధంగా మూడు రోజుల కిందట చూసినట్టయితే SDPI పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ మహబూబ్ మేడం గారికి కూడా కలుషిత నీరు మరియు దోమల బెడత ద్వారా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి వార్డులోని సచివాలయంలో SDPI కార్యకర్తలు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రజాప్రతినిధులు మరియు ప్రభుత్వ అధికారులు వీరు ప్రజల్లో జరుగుతున్న అపోహలను, ప్రజలలో తిరుగుతున్న సమస్యను దానిపై క్లారిటీ ఇవ్వకుండా నిన్న రాత్రి దాదాపుగా ఐదారు మంది పేషెంట్లు ఆసుపత్రిలో చేరడము, అందులో కొంతమంది అనారోగ్య పాలు కావడము, వారికి ఎక్కువ సమస్య కిడ్నీలకి చూపించడం ద్వారా ఈ సమస్యను ఈ రోజు వారు ఈ వార్డులలో వచ్చి నీరు సమస్యను పరి మేము చెక్ చేసి నీరు సురక్షితంగానే వస్తున్నాయి, నీటి సమస్యల వల్ల కాదు ఈ రోగం అని ఈ రోజు వార్డు కౌన్సిలర్ గారు చెప్పడం కూడా జరుగుతుంది. మేము ఒకటే కోరుతున్నాము, నీటి సమస్య నుండి రోగాలు వస్తున్నాయా, దోమల బెడత నుండి రోగాలు వస్తున్నాయా, అవన్నీ సమగ్ర విచారణ చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులపై, ప్రభుత్వ అధికారులపై ఉంది. ప్రజలపై ఉన్న ఈ అపోహలను తీర్చి ప్రజలకు భయభ్రాంతులకు గురి చేయకుండా చేయవలసిన బాధ్యత మీపై ఉందని కోరుతున్నాను. అదేవిధంగా దోమల బెడద మాత్రం ఎక్కువగా ఉంది, ప్రజలు రోగాలు పాలై ఆసుపత్రి పాలవుతున్నారు. వెంటనే ప్రతి వార్డులో ఫాగింగ్ మరియు బ్లీచింగ్ పౌడర్ చల్లి రోగాల సమస్య లేకుండా చేయవలసిందిగా మేము Social Democratic Party of India నుండి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నంద్యాల జిల్లా ఐదో వార్డు నీళ్ళు ప్రాబ్లం నడిగడ్డ నీళ్ళు సరిగా రావడం లే. ఒకటి రెండోది దోమలది అది పౌడర్లకు పొగ పెట్టిపోతారు, అది కాలువలలో కొట్టడం లే. జనాలకి ప్రాణం బాగాలేదు. ప్రతి ఒక్కరికి వేదులు వాంతులని హాస్పిటల్కి అన్ని కిటకిట అంటున్నారు. మాకు ఎవరు పట్టించుకోవడం లే. నంద్యాల కౌన్సిలర్స్ ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే అందరూ పోయి నీళ్ళది చెకప్ చేయాలి ఒకసారి ఒకసారి అది చేయాలి.